बजट

ఈ నెల రెండో తారీఖున కేంద్ర బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు వరుసగా ఎనిమిదవసారి ప్రవేశపెట్టారు బడ్జెట్ ని ప్రవేశపెడుతూ ఆమె ఒక మాట చెప్పారు దేశమంటే మట్టి కాదే దేశమంటే అని చెప్పేసి గురదాడు గారు సూప్తి చెప్పారు దానికి అనుగుణంగా ఈ బడ్జెట్ ఉంటుందని చెప్పేసి ప్రారంభంలో ఆ మాట చెప్పారు కానీ బడ్జెట్ మొత్తం ఆమె ప్రసంగం విన్న తర్వాత కానీ బడ్జెట్ కాపీలు మొత్తం పరిశీలించిన తర్వాత చూస్తే నూట నలభై కోట్ల మంది ప్రజల్లో ఇరవై కోట్ల మంది ఐటీ కట్టేటువంటి వాళ్ళు పోను మిగతా నూట ఇరవై కోట్ల మంది ప్రజలకి దగా చేసే బడ్జెట్ గా ఉంది ఆ ప్రజల యొక్క అవసరాలని ప్రజల యొక్క ఆకాంక్షల్ని నెరవేర్చే దిశలో ఈ బడ్జెట్ లేదు కార్పొరేట్ శక్తులకి అలాగే ఊడిగం చేసే పద్ధతిలో ఈ బడ్జెట్ ఉంది వాళ్ళకి కావాల్సిన రాయితీల్ని సబ్సిడీల్ని అందించే విధంగా బడ్జెట్ ఉంది వాళ్ళు ఇప్పటిదాకా తీసుకున్న బ్యాంకు రుణాన్ని రద్దు చేస్తూ తీసుకున్నటువంటి నిర్ణయాల్లో భాగంగా ఈ బడ్జెట్ ఉంది గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పట్టణాలకి విస్తరింపజేయాలనే డిమాండ్ ఏమాత్రం పట్టించుకోని బడ్జెట్ గా ఉంది కార్మిక చట్టాలని పగద్బందీగా అమలు చేసి ఇవాళ కార్మికుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇచ్చి సామాజిక భద్రతా చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసేటువంటి డిమాండ్ ని ఏమాత్రం పట్టించుకోని విధంగా ఈ బడ్జెట్ ఉంది అలాగే ఇవాళ మహిళల పట్ల జరుగుతున్నటువంటి దాడుని నిరోధించేటువంటి పద్ధతిలో ఈ బడ్జెట్ ఏమాత్రం లేదు సామాజిక తరగతులకి అనుగుణంగా ఈ బడ్జెట్ ఏమాత్రం అవకాశం లేదు కార్పొరేట్ శక్తులకి నాలుగు శాతం నుంచి పది శాతం విధించేటువంటి కార్పొరేట్ ట్యాక్స్ ని ఇవాళ రద్దు చేస్తూ కేవలం ఒక్క పర్సెంట్ మాత్రం నిర్ణయిస్తూ చేసినటువంటి బడ్జెట్ గా ఈ బడ్జెట్ ఉంది అలాగే ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేట్ వ్యక్తులకి ఈ బడ్జెట్ ఉంది అంటే ఏ రకంగా చూసినా సరే ఈ బడ్జెట్ ప్రజలకు ఉపయోగపడేటువంటి బడ్జెట్కి ఈ బడ్జెట్ లేదు అంతేకాదు తెలంగాణ రాష్ట్రానికి తీవ్రమైన అన్యాయం ఈ బడ్జెట్ లో జరిగింది ఈ బడ్జెట్ తర్వాత జరిగేటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలుపొందే విధంగా త్వరలో జరగబోయే బీహార్ రాష్ట్రంలో గెలిచే విధంగా ఆ రాష్ట్రాలకి మాత్రమే అనేక నిధుల్ని కేటాయిస్తూ ఉండేటువంటి బడ్జెట్కి ఈ బడ్జెట్ ఉంది తెలంగాణ రాష్ట్రానికి విభజన హామీలు అమలు చేసేదానికి ఈ బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించలేదు గుండు సున్నా పెట్టారు ఈ బడ్జెట్ లో తెలంగాణకి ఈ తెలంగాణ నుంచి గెలిచిన ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు కేంద్రంలో ఏం పీకుతున్నారని చెప్పేసి ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు తెలంగాణకి ఇన్ని అన్యాయం జరుగుతుంటే నూల తిందుకు మాట్లాడలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం భద్రాచలానికి మోడీ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి అయినటువంటి మొదటి సంతకం భద్రాచలాన్ని ముంచేసేటువంటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని వేరు చేసి ఈ ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి పోలవరం ప్రాజెక్టు మీద సంతకం చేశారు ఆ పోలవరం ప్రాజెక్టు ఎత్తు పెంచుతూ కావలసిన నిధుల్ని ఈ బడ్జెట్ లో కట్టయించారు అంటే దీని అర్థమేంటి భవిష్యత్తులో భద్రాచలాన్ని మరింత ముంచడానికి ఈ భద్రాచలాన్ని జలసమాధి చేయడానికి ఈ బడ్జెట్ లో నిర్ణయం తీసుకున్నారు కానీ ఈ నిర్ణయాన్ని వ్యతిరేకంగా ఈ రోజు వామపక్షాలు ఈ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తా ఉన్నాం మార్చి లో జరిగే రెండో దశ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ లో సవరణ చేయకపోతే దేశ ఉద్యమాన్ని మరింత పెద్ద ఎత్తున ముందు తీసుకెళ్తామని ఈ కేంద్ర ప్రభుత్వాన్ని బీజేపీని వామపక్షాల ఆధ్వర్యంలోనే కేంద్ర బడ్జెట్ కి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు భద్రాచలం కేంద్రంగా చేయడం అనేది జరుగుతా ఉంది ఇది కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక సంబంధించినటువంటి బడ్జెట్ ని వ్యతిరేకించాలని చెప్పేసి ఈ రోజు వామపక్షాలు మొత్తం కూడా దేశవ్యాప్తంగా పిలుపునివ్వడం జరిగింది ఈ రోజు పేద ప్రజలకి ఎటువంటి ఒరిగే పద్ధతిలో బడ్జెట్ ఈ రోజు బిజెపి సంబంధించినటువంటి గవర్నమెంట్ ఇప్పటి వరకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు గత ఎనిమిది సార్లు బడ్జెట్ కేటాయించిన దాంట్లో కూడా ఇప్పటి వరకు కూడా పేద ప్రజలకు కానీ వ్యవసాయ కూలీలకు కానీ విద్యార్థులకు కానీ అట్లాగే సంవత్సర కార్మికులకు కానీ ఏ ఒక్కరికి కూడా బడ్జెట్ మాత్రం పేదలకి అందిన పరిస్థితిలో కూడా బడ్జెట్ మాత్రం కేటాయింపులు జరగలేదు దాంతో పాటు కార్పొరేట్ శక్తులకి లక్షలాది కోట్ల రూపాయల డబ్బుల్ని ఈ రోజు రెచ్చం చేయడం కోసం బడ్జెట్ మాత్రం కార్పొరేట్ కార్పొరేట్ సంవత్సరాలకి అందించే విధంగా ఈ రోజు రూపకల్పన జరిగింది ఇది పేద సంబంధించినటువంటి ప్రభుత్వం కాదు జరుగుతున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి ఇప్పటి వరకు కూడా బడ్జెట్ దాంట్లో గుండు సున్నా ఇచ్చారు దాంతో పాటు ఇక్కడ బిజెపి సంబంధించినటువంటి ఎంపీలు ఉన్నప్పుడు కూడా కనీసం ఎవరు నోరు మెడిపోయే పరిస్థితి లేదు దాంతో పాటు ఢిల్లీకి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నటువంటి అక్కడ లోకల్ గా ఉన్నటువంటి వాళ్ళు కూడా దీని మీద స్పందించే పరిస్థితి లేదు వామపక్షాల ఆధ్వర్యంలో జరిగేటువంటి నిరసన కార్యక్రమాలు ఈ రోజు రాబోయే సంబంధించినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో పార్లమెంట్ సమావేశాలలో ఖచ్చితంగా బడ్జెట్ ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి లేకుంటుంటే రానున్న కాలం సంబంధించిన దాంట్లో వామపక్షాల ఆధ్వర్యం లేవని దేశవ్యాప్తంగా ఖచ్చితంగా ధర్నాలు అట్లాగే సంబంధించినటువంటి నిరసన కార్యక్రమాలు చేస్తామని చెప్పి సిపిఎం మాస్ అయిన హెచ్చరిస్తా ఉంది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంటులో భారత బడ్జెట్ని ప్రవేశపెట్టారు ఈ బడ్జెట్ పరిశీలించినప్పుడు ఈ బడ్జెట్లో కార్మికులకు కానీ పేదలకు కానీ రైతాంగాన్ని కానీ ఇతర సంస్థ ప్రజలకు ఏమాత్రం కూడా ప్రయోజనం లేనటువంటి బడ్జెట్ గా ఈ బడ్జెట్ ఉంది మొత్తంగా చూసుకున్నప్పుడు ఇది కార్పొరేట్ శక్తులకి అనుకూలమైన బడ్జెట్ గా ఉంది ఎందుకంటే ఇవాళ కార్పొరేట్ శక్తుల యొక్క పన్నులు తగ్గిస్తూ రాయితీలు ఇస్తూ ఇవాళ దర్దాపు పది లక్షల కోట్ల రూపాయలు ఇవాళ కార్పొరేట్ శక్తులకి రాయితీలు ప్రకటించిన బడ్జెట్ ఆ రకంగా ఇవాళ కార్పొరేట్ శక్తులకి అనుకూలమైన బడ్జెట్ గా ఇవాళ ఈ బడ్జెట్ ఉంది అదే విధంగా కార్మికులకు సంబంధించి కనీస వేతనాలకు సంబంధించినటువంటి ఏ ఒక్క మాట కూడా ఈ బడ్జెట్ లో మాట్లాడలేదు అలాగే ఇలా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడటానికి అవకాశంగా ఉన్నటువంటి ఉపాధి హామీ చట్టం పథకం ఏదైతే ఉందో ఆ పథకానికి ఇవాళ నిధులు కోత పెట్టినటువంటి పరిస్థితి ఉంది అలాగే రైతాంగానికి సంబంధించి వాళ్ళు ఎప్పటి నుంచో పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నారు మాకు కనీస మద్దతు ధర ప్రకటించే పద్ధతుల్లో ఒక చట్టం కావాలని చెప్పేసి వాళ్ళు అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది కానీ ఇవాళ ఆ రైతాంగానికి సంబంధించినటువంటి మద్దతు ధర చట్టాన్ని ఇవాళ పక్కన పెట్టినటువంటి పరిస్థితి ఇవాళ చాలా స్పష్టంగా కనబడతా ఉంది ఆ రకంగా ఇవాళ ఈ బడ్జెట్ కేంద్రంలో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులకి రైతాంగానికి పేద ప్రజలకి వ్యతిరేకంగా ఈ బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది ప్రధానంగా తెలంగాణ రాష్ట్రానికి చాలా తీవ్ర అన్యాయం ఈ బడ్జెట్ లో జరిగింది కనీసం ఒక్క రూపాయి కూడా తెలంగాణకి నిధులు కేటాయించిన పరిస్థితి జీరో బుల్లుస్ సున్నా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నిధులు కేటాయించడం అనేది ఎందుకు ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం నుండి బీజేపీకి సంబంధించినటువంటి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు ఇద్దరు మంత్రులు ఉన్నారు మరి ఏం చేస్తా ఉన్నారు ఈ ఇద్దరు మంత్రులు ఎంపీలు ఎందుకు తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకురాలేకపోయారు మీరు ఏం చేస్తున్నారని చెప్పేసి మన సిపిఎం పార్టీగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం అలాగే ప్రధానంగా ఇవాళ భద్రాచలంలో భద్రాచలానికి సంబంధించినటువంటి ఒక పెద్ద పెను ప్రమాదం గతంలోనే బీజేపీ అధికారులు వచ్చిన తర్వాత మొదటిగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మండలాలన్నింటినీ ఆంధ్రాలో పోలవరం పేరుతో కలిపారు ఇవాళ అదే పోలవరానికి నిధులు కేటాయించడం ఎత్తు పెంచడానికి అనుకూలమైన నిర్ణయాలు తీసుకొని ఈ బడ్జెట్ లో నిధులు కేటాయించారు అంటే ఈ భద్రాచలాన్ని జల సమాధి చేయడానికి ఇవాళ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రయత్నం చేస్తా ఉంది దీనికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో పోరాటాలు చేయాలని అవసరం కూడా ఉంది అందుకోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ప్రజా కార్మిక వ్యతిరేక బడ్జెట్ నిరసిస్తూ రాబోయే కాలంలో వామపక్షాలు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు తీసుకుంటాయని